మన కథ 40 సంవత్సరాలు ఫిలిష్తీయులచే అణచివేయబడిన ఇశ్రాయేలీయుల చీకటి కాలంలో ప్రారంభమవుతుంది. జోరా పట్టణంలో దాను గోత్రానికి చెందిన మానోహ అనే వ్యక్తి నివసించేవాడు. మానోహ భార్య గొడ్రాలు, ఆమెకు పిల్లలు లేరు. ఒకరోజు ప్రభువు దూత ఆమెకు ప్రత్యక్షమై, నీవు గొడ్రాలు, పిల్లలు లేనివాడివి, కాని నీవు గర్భవతివై కుమారుని కంటావు అని అన్నాడు. కాబట్టి మీరు ద్రాక్షారసము గాని మరే ఇతర పులియబెట్టిన పానీయము గాని త్రాగకుండునట్లును, అపవిత్రమైన దేనిని తినకుండునట్లును జాగ్రత్తపడుడి. నువ్వు గర్భవతివై తలపై ఎప్పుడూ మంగలి కత్తి వేయని కొడుకు కంటావు. ఎందుకంటే ఆ బాలుడు గర్భం నుంచే దేవునికి అంకితమైన నాజీరుగా ఉండాలి. ఆయన ఫిలిష్తీయుల చేతుల్లో నుండి ఇశ్రాయేలీయులను విడిపించడంలో నాయకత్వం వహిస్తాడు. ఆశ్చర్యంతో ఉత్సాహంగా ఉన్న ఆ స్త్రీ దేవదూత సందేశాన్ని తన భర్తకు చెప్పడానికి పరిగెత్తింది. ఆ బాలుడిని ఎలా పెంచాలో నేర్పించడానికి మళ్లీ దేవదూతను పంపమని మానోహ ప్రభువును ప్రార్థించాడు. దేవుడు మానోహ ప్రార్థన విన్నాడు మరియు దేవదూత తిరిగి వచ్చాడు. మనోహ దేవదూతను, నీ మాటలు నెరవేరినప్పుడు ఆ బాలుని జీవితాన్ని మరియు పనిని నియంత్రించే నియమం ఏమిటి అని అడిగాడు. దేవదూత సూచనలను మళ్లీ నొక్కి చెప్పాడు. మానోహ భార్య అతడు ఆమెకు ఆజ్ఞాపించినదంతా చేయాలి. ఆ తరువాత కొద్దికాలానికే మానోహ భార్య ఒక కుమారుని కన్నది. అతనికి సంసోను అని పేరు పెట్టారు. సంసోను పెద్దవాడవుతున్న కొద్దీ ప్రభువు అతన్ని ఆశీర్వదించాడు మరియు ప్రభువు ఆత్మ అతన్ని కదిలించడం ప్రారంభించింది. సంసోను యువకుడిగా జోరాకు, ఎష్తాలుకు మధ్య ఉన్న మహనేదానులో ఉన్నప్పుడు తిమ్నాకు వెళ్లి అక్కడ ఒక ఫిలిష్తీయ స్త్రీని చూశాడు. అతను ఇంటికి తిరిగి వచ్చి తన తల్లిదండ్రులకు చెప్పాడు, తిమ్నాలో ఒక ఫిలిష్తీయ స్త్రీని చూశాను. ఇప్పుడు ఆమెను నా భార్యగా తెచ్చుకో. అతను ఫిలిష్తీయుడిని వివాహం చేసుకోవాలని కోరుకోవడం చూసి అతని తల్లిదండ్రులు భయపడి, నీ బంధువులలో గానీ మన ప్రజలందరిలో గానీ ఆమోదయోగ్యమైన స్త్రీ లేదా అని అడిగారు. భార్యను తెచ్చుకోవడానికి సున్నతి చేయించుకోని ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్లాలా? కాని సంసోను, ఆమెను నాకోసం తెచ్చుకో అని పట్టుబట్టాడు. ఆమె నాకు సరైనది. అతని తల్లిదండ్రులకు ఇది ఫిలిష్తీయులను ఎదుర్కోవడానికి అవకాశం వెతుకుతున్న ప్రభువు నుండి వచ్చిందని తెలియదు. తిమ్నాతుకు వెళ్లేటప్పుడు సంసోను ఒక చిన్న సింహాన్ని ఎదుర్కొన్నాడు. అడవి దట్టంగా ఉండి దారి ఇరుకుగా ఉన్నప్పుడు అకస్మాత్తుగా గాలిలో ఒక గర్జన వినిపించింది. క్రూరమైన, క్రూరమైన ఒక చిన్న సింహం సంసోనుపై దాడి చేసింది. ప్రభువు ఆత్మ అతని మీదికి బలముగా దిగివచ్చెను మరియు దైవిక బలముతో సంసోను తన చేతులతో ఒకడు మేకపిల్లను చీల్చునట్లు సింహమును చీల్చివేసెను.
సింహం కళేబరం ముక్కలు ముక్కలుగా పడి ఉంది. ఇది సంసోను అద్భుతమైన బలానికి నిదర్శనం. కాని అతను ఏమి చేశాడో తన తండ్రికి లేదా తల్లికి చెప్పలేదు. తరువాత అతను ఆ స్త్రీని వివాహం చేసుకోవడానికి తిరిగి వచ్చినప్పుడు సింహం కళేబరాన్ని చూడటానికి పక్కకు తిరిగాడు. అందులో అతను తేనెటీగల గుంపును, కొంత తేనెను చూశాడు. అతను తన చేతులతో తేనెను తీసి వెళ్తూ తిన్నాడు. అతను తన తల్లిదండ్రుల దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు వారికి కూడా కొంచెం ఇచ్చాడు. వారు కూడా తిన్నారు. కాని తాను సింహపు కళేబరం నుండి ఆ తేనెను తీసుకున్నానని వారికి చెప్పలేదు. తిమ్నాతులోని వివాహ విందులో సంసోను తన 30 మంది ఫిలిష్తీయ సహచరులకు ఒక విప్పుడు కథను ప్రతిపాదించాడు. మీకు ఒక పొడుపు కథ చెబుతాను అని సంసోను వారితో అన్నాడు. మీరు నాకు సమాధానం చెప్పగలిగితే విందు జరిగే 7 రోజుల్లోపు నేను మీకు 30 నార వస్త్రాలు, 30 జతల బట్టలు ఇస్తాను. మీరు నాకు సమాధానం చెప్పలేకపోతే మీరు నాకు 30 నార బట్టలు, 30 జతల బట్టలు ఇవ్వాలి. మీ చిక్కు ప్రశ్న చెప్పండి అని వాళ్లు అన్నారు. విందాం పద అని అతను జవాబిచ్చాడు. తినేవాడి నుండి తినడానికి ఏదో ఒకటి, బలమైన దానిలోంచి ఏదో తీపి. వారు 3 రోజులపాటు సమాధానం చెప్పలేకపోయారు. నాలుగో రోజున వారు సంసోను భార్యతో, నీ భర్తను మాకు ఆ చిక్కుముడిని వివరించమని బలవంతం చేయు, లేకుంటే మేము నిన్ను, నీ తండ్రి ఇంటివారిని కాల్చివేస్తాము అని అన్నారు. మా ఆస్తిని దొంగిలించడానికి మీరు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించారా? అప్పుడు సంసోను భార్య అతని మీద పడి ఏడ్చింది. నువ్వు నన్ను ద్వేషిస్తున్నావు, నువ్వు నన్ను నిజంగా ప్రేమించడం లేదు. నువ్వు నా వాళ్లకి ఒక చిక్కు ప్రశ్న వేశావు, కానీ నువ్వు నాకు సమాధానం చెప్పలేదు. నేను దానిని నా తండ్రికి లేదా తల్లికి కూడా వివరించలేదు అని అతను జవాబిచ్చాడు. మరి నేను దానిని మీకు ఎందుకు వివరించాలి? ఆమె విందు జరిగిన 7 రోజులూ ఏడ్చింది. కాబట్టి ఆమె అతనిని ఒత్తిడి చేస్తూనే ఉండటంతో ఏడో రోజు అతను చివరికి ఆమెకు చెప్పాడు. ఆమె తన ప్రజలకు ఆ చిక్కుముడిని వివరించింది. ఏడవ రోజు సూర్యాస్తమయానికి ముందు ఆ ఊరి మనుషులు అతనితో, తేనె కంటే తీపి ఏది అని అడిగారు. సింహం కంటే బలమైనది ఏది? సంసోను వారితో, మీరు నా దూడతో దున్నకపోతే నా చిక్కుముడిని అమ్మి ఉండేవారు కాదు అన్నాడు. అప్పుడు ప్రభువు ఆత్మ అతని మీద బలముగా దిగివచ్చెను. అతను అష్కెలోన్కు వెళ్లి వారి 30 మందిని చంపి, వారి దగ్గరున్నవన్నీ దోచుకుని, ఆ చిక్కుముడిని వివరించిన వారికి వారి బట్టలు ఇచ్చాడు. అతను కోపంతో రగిలిపోతూ తన తండ్రి ఇంటికి తిరిగి వెళ్లాడు మరియు సంసోను భార్యను విందుకు హాజరైన అతని స్నేహితులలో ఒకరికి అప్పగించారు. తరువాత గోధుమ కోత సమయంలో సంసోను ఒక మేక పిల్లను తీసుకుని తన భార్యను చూడటానికి వెళ్లాడు. నేను నా భార్య గదికి వెళ్తున్నానని అతను చెప్పాడు, కాని ఆమె తండ్రి అతన్ని లోపలికి వెళ్లనివ్వలేదు.
నువ్వు ఆమెను ద్వేషిస్తావని నాకు చాలా ఖచ్చితంగా తెలుసు. ఆమెను నీ సహచరుడికి ఇచ్చానని అతను అన్నాడు. ఆమె చెల్లెలు మరింత ఆకర్షణీయంగా లేదా? ఆమెకు బదులుగా ఆమెను తీసుకోండి అని సంసోను వారితో అన్నాడు. ఈసారి నాకు ఫిలిష్తీయులతో పగ తీర్చుకునే హక్కు ఉంది. నేను వారికి నిజంగా హాని చేస్తాను. కాబట్టి అతను బయటకు వెళ్లి 300 నక్కలను పట్టుకుని, వాటిని తోక నుండి తోకకు జంటగా కట్టాడు. తరువాత అతను ప్రతి జత తోకలకు ఒక దివిటీని బిగించి, దివిటీలను వెలిగించి, నక్కలను ఫిలిష్తీయుల గింజల్లోకి విడిచిపెట్టాడు. పొలాలు మండుతున్నాయి, కాలుతున్న పంటల వాసన గాలిని నింపింది, మరియు వారి జీవనోపాధి మంటల్లో చిక్కుకుంటుండగా ఫిలిష్తీయుల కేకలు ప్రతిధ్వనించాయి. అతను ద్రాక్షతోటలు మరియు ఆలివ్ తోటలతో పాటు షాక్లను మరియు నిలబడి ఉన్న ధాన్యాన్ని కాల్చివేశాడు. ఇది ఎవరు చేశారని ఫిలిష్తీయులు అడిగినప్పుడు, టిమ్నైట్ అల్లుడు సాంసన్ భార్యను అతని సహచరుడికి ఇచ్చినందున అతనికి ఆ విషయానికి తెలిసింది. కాబట్టి ఫిలిష్తీయులు వెళ్లి ఆమెను మరియు ఆమె తండ్రి ఇంటిని తగలబెట్టారు. సంసోను వారితో, మీరు ఇలా ప్రవర్తించారు కాబట్టి, మీ మీద పగ తీర్చుకునే వరకు నేను ఆగనని ప్రమాణం చేస్తున్నాను, అన్నాడు. అతను వారిపై క్రూరంగా దాడి చేసి, వారిలో చాలామందిని చంపాడు. తరువాత అతను దిగి వెళ్లి అటాము బండలోని ఒక గుహలో ఉన్నాడు. ఫిలిష్తీయులు వెళ్లి యూదాలో దిగి, లెహీ దగ్గర వ్యాపించి ఉన్నారు. యూదా ప్రజలు, మీరు మాతో యుద్ధం చేయడానికి ఎందుకు వచ్చారు అని అడిగారు. మేము సంసోనును బంధించడానికి వచ్చాము అని వారు సమాధానం చెప్పారు. ఆయన మనకు చేసినట్లు అతనికి చేయడానికి. అప్పుడు యూదా నుండి 3000 మంది మనుష్యులు ఎదోము బండలోని గుహలోకి దిగి సంసోనుతో, ఫిలిష్తీయులు మనల్ని పరిపాలిస్తున్నారని నీకు తెలియదా అని అన్నారు. నువ్వు మాకు ఏం చేశావు? అతను జవాబిచ్చాడు, వాళ్లు నాకు చేసినట్లే నేను వాళ్లకి చేశాను. వారు అతనితో, మేము నిన్ను బంధించి ఫిలిష్తీయులకు అప్పగించడానికి వచ్చాము అని అన్నారు. సాంసన్ అన్నాడు, మీరే నన్ను చంపరని నాకు ప్రమాణం చేయండి. ఒప్పుకున్నాం. వాళ్ళు, మేము నిన్ను బంధించి వాళ్లకి అప్పగిస్తాం అని జవాబిచ్చారు. మేము నిన్ను చంపము. కాబట్టి వారు రెండు కొత్త తాళ్లతో అతన్ని బంధించి బండ నుండి పైకి తీసుకువచ్చారు. అతను లేహీ దగ్గరికి వచ్చినప్పుడు, ఫిలిష్తీయులు అతని వైపుకు వచ్చి అరుస్తూ ఉన్నారు. ప్రభువు ఆత్మ అతని మీదికి బలముగా వచ్చెను. అతని చేతులకు ఉన్న తాళ్లు కాలిపోయిన చదునులలా అయ్యాయి మరియు అతని చేతుల నుండి బంధనాలు జారిపోయాయి. ఒక గాడిద యొక్క తాజా దవడ ఎముకను కనుగొని, దానిని పట్టుకుని 1000 మందిని చంపాడు. నేలంతా పడిపోయిన సంసంతో నిండిపోయింది. అతని చేతిలో దవడ ఎముక గట్టిగా పట్టుకుని, రక్తంతో తడిసినా విజయం సాధించి నిటారుగా నిలబడి ఉన్నాడు.
అప్పుడు సంసోను, గాడిద దవడ ఎముకతో నేను వాటిని గాడిదలుగా చేశాను అన్నాడు. గాడిద దవడ ఎముకతో నేను 1000 మందిని చంపాను. అతను మాట్లాడటం ముగించిన తర్వాత దవడ ఎముకను పారవేశాడు. అతనికి చాలా దాహం వేసినందున ఆ ప్రదేశానికి రామత్ లేహి అని పేరు పెట్టారు. అతను ప్రభువుకు మొరపెట్టాడు. నీ సేవకునికి ఈ గొప్ప విజయాన్ని నువ్వు అనుగ్రహించావు. ఇప్పుడు నేను దాహంతో చనిపోయి సున్నతి లేనివారి చేతుల్లో పడాలా? అప్పుడు దేవుడు లెహీలో ఒక గుంటను తెరిచాడు, దాని నుండి నీరు వచ్చింది. సంసోను త్రాగినప్పుడు అతని బలం తిరిగి వచ్చింది మరియు అతను తిరిగి బ్రతికాడు. కాబట్టి ఆ నీటి బుగ్గను ఎన్హకోరి అని పిలిచేవారు మరియు అది ఇప్పటికీ లెహిలో ఉంది. ఒకరోజు సంసోను గాజాకు వెళ్లాడు. అక్కడ అతను ఒక అందమైన స్త్రీని చూశాడు. అతను ఆమెతో రాత్రి గడపడానికి లోపలికి వెళ్లాడు. సంసోను ఇక్కడ ఉన్నాడని గాజా ప్రజలకు తెలియజేయబడింది. కాబట్టి వారు ఆ స్థలాన్ని చుట్టుముట్టి రాత్రంతా అతని కోసం వేచి ఉన్నారు. నగర ద్వారం వద్ద రాత్రిపూట వాళ్లు కదలకుండా తెల్లవారుజామున అతన్ని చంపేస్తామని అన్నారు. కాని సంసోను అర్ధరాత్రి వరకు అక్కడే పడుకున్నాడు. తరువాత అతను లేచి నగర ద్వారం తలుపులను 2 స్తంభాలతో సహా పట్టుకుని, అడ్డగడియలతో సహా వాటిని అన్నింటినీ చింపివేశాడు. అతను వాటిని తన భుజాలపైకి ఎత్తుకుని హెబ్రోనుకు ఎదురుగా ఉన్న కొండ శిఖరానికి మోసుకెళ్లాడు. నగర ద్వారాలను కూల్చివేసి, వాటిని మోసుకెళ్లడానికి అవసరమైన అఖండ శక్తి సాంసన్ యొక్క అద్భుతమైన బలం మరియు ధిక్కారానికి నిదర్శనం. కొంతకాలం తర్వాత, అతను సోరెక్ లోయలో దెలీలా అనే స్త్రీని ప్రేమించాడు. ఫిలిష్తీయుల పాలకులు ఆమె దగ్గరికి వచ్చి, అతని గొప్ప శక్తి యొక్క రహస్యాన్ని నీకు చూపించమని, మనం అతన్ని ఎలా ఓడించాలో, అతన్ని బంధించి లోబరుచుకోవాలని చూడు అని అన్నారు. మనలో ప్రతి ఒక్కరూ నీకు 1100 షెకెళ్ల వెండి ఇస్తాము. కాబట్టి దెలీలా సంసోనుతో, నీ గొప్ప బలానికి రహస్యం ఏమిటో, నిన్ను ఎలా బంధించి అణచివేయవచ్చో చెప్పు అంది. సంసోను ఆమెకు జవాబిచ్చాడు. ఎవరైనా నన్ను ఎండని 7 కొత్త వింటి తీగలతో బంధిస్తే, నేను మరే ఇతర మనిషిలా బలహీనంగా మారుతాను. అప్పుడు ఫిలిష్తీయుల పాలకులు ఆమెకు ఎండని 7 కొత్త వింటినాళ్లను తెచ్చారు. ఆమె వాటితో అతన్ని కట్టివేసింది. గదిలో పురుషులు దాగి ఉండగా ఆమె అతన్ని పిలిచింది. సంసోను, ఫిలిష్తీయులు నీమీద దాడి చేస్తున్నారు. కాని మంట దగ్గరికి వచ్చినప్పుడు తాడు ముక్క తెగిపోయినంత సులభంగా అతను వింటి తీగలను తెంచేశాడు. అప్పుడు దెలీలా సంసోనుతో, నువ్వు నన్ను వెర్రివాడిని చేశావు అంది. నువ్వు నాకు అబద్ధం చెప్పావు. ఇప్పుడు రా, నిన్ను ఎలా కట్టేయవచ్చో చెప్పు అని అతను జవాబిచ్చాడు. నా తలపై ఉన్న 7 జడలను మగ్గం మీద ఉన్న బట్టలో అల్లి, పింతో బిగిస్తే, నేను మరే ఇతర మనిషిలా బలహీనంగా మారుతాను.
కాబట్టి అతను నిద్రపోతున్నప్పుడు దెలీలా అతని తలపై ఉన్న 7 జడలను తీసుకుని వాటిని బట్టలో అల్లి మేకుతో బిగించింది. ఆమె మళ్లీ, సంసోను, ఫిలిష్తీయులు నీ మీదికి వస్తున్నారు అని అతనికి మోర్పెట్టింది. అతను నిద్ర నుండి మేల్కొని పిన్ను మరియు బట్టతో ఉన్న మగ్గాన్ని పైకి లాగాడు. అప్పుడు ఆమె అతనితో, నువ్వు నా మీద నమ్మకం ఉంచనప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఎలా చెప్పగలవు అని అడిగింది. నువ్వు నన్ను మూర్ఖంగా ప్రవర్తించడం ఇది మూడోసారి. ఇంత వెర్రివాడిగా నీ గొప్ప శక్తి రహస్యాన్ని నాకు చెప్పలేదు. ఆమె రోజురోజుకు అతనిపై కుట్రలు పన్నింది. దానితో అతను చనిపోయేంతగా విసిగిపోయాడు. కాబట్టి అతను ఆమెకు అన్నీ చెప్పాడు. నా తల్లి గర్భం నుండి దేవునికి అంకితమైన నాజీరుగా ఉన్నాను కాబట్టి నా జుట్టు మీద ఎప్పుడూ క్షౌరశాలను ఉపయోగించలేదు అని అతను చెప్పాడు. నా తల గుండు చేయించుకుంటే నా బలం నన్ను విడిచిపోతుంది. నేను ఇతర పురుషుల్లాగే బలహీనంగా మారుతాను. అతను తనకు అన్నీ చెప్పాడని దెలీలా గ్రహించి ఫిలిష్తీయుల అధికారులకు కబురు పంపింది. మరోసారి తిరిగి రండి. అతను నాకు అన్నీ చెప్పాడు. కాబట్టి ఫిలిష్తీయుల పాలకులు తమ చేతుల్లో వెండితో తిరిగి వచ్చారు. ఆమె అతనిని తన ఒడిలో పడుకోబెట్టిన తర్వాత అతని 7 జడలను క్షౌరం చేయమని ఎవరినైనా పిలిచి అతన్ని లోబరుచుకోవడం ప్రారంభించింది. అతని బలం అతని నుండి తొలగిపోయింది. తర్వాత ఆమె సంసోనును పిలిచింది. ఫిలిష్తీయులు మీమీద దాడి చేస్తున్నారు. అతను నిద్ర నుండి మేల్కొని, నేను మునుపటిలా బయటకు వెళ్లి నన్ను నేను విడదీసుకుంటాను అని అనుకున్నాడు. కాని ప్రభువు తనను విడిచిపెట్టాడని అతనికి తెలియదు. అప్పుడు ఫిలిష్తీయులు అతని పట్టుకుని అతని కళ్ళు ఊడదీసి గాజాకు తీసుకెళ్లి అతనికి ఇత్తడి సంకెళ్లు వేసి బంధించారు. వారు అతనిని చెరసాలలో ధాన్యం విసర్జన చేయించారు. కాని అతని తలపై ఉన్న వెంట్రుకలు క్షౌరం చేసిన తర్వాత మళ్లీ పెరగడం ప్రారంభించాయి. ఇప్పుడు ఫిలిష్తీయుల పాలకులు తమ దేవుడైన దాగానుకు గొప్ప బలి అర్పించడానికి మరియు మన దేవుడు మన శత్రువు సంసోనును మన చేతికి అప్పగించాడని చెప్పుకుంటూ ఆనందించడానికి సమావేశమయ్యారు. జనులు అతని చూచి, మన దేవుడైన యెహోవాను స్తుతించిరి. మన దేశమును పాడుచేసి మనలను అనేకులను హతము చేసిన మన శత్రువును మన దేవుడు మన చేతికి అప్పగించెనని చెప్పుకొనిరి. వారు ఉత్సాహంగా ఉండగా, మనల్ని అలరించడానికి సంసోనును బయటకు తీసుకురండి అని కేకలు వేశారు. అతను వారి కోసం ప్రదర్శన ఇచ్చాడు. వారు సంసోనును ఆ స్తంభాల మధ్య నిలబెట్టినప్పుడు సంసోను తన చేయి పట్టుకున్న సేవకుడితో, దేవాలయాన్ని ఆధారమున్న స్తంభాలపై నేను ఆనుకునేలా వాటిని తాకే చోట నన్ను ఉంచు అని అన్నాడు. ఇప్పుడు ఆలయం పురుషులు మరియు స్త్రీలతో నిండిపోయింది. ఫిలిష్తీయుల పాలకులందరూ అక్కడ ఉన్నారు మరియు పైకప్పుపై దాదాపు 3000 మంది పురుషులు మరియు స్త్రీలు సంసోను ప్రదర్శనను చూస్తున్నారు. అప్పుడు సంసోను ప్రభువైన యెహోవాను ప్రార్థించి, దేవా, నన్ను జ్ఞాపకం చేసుకోండి, దయచేసి నన్ను మరోసారి బలపరచుము, నా రెండు కళ్ల కోసం ఫిలిష్తీయుల మీద ఒక్క దెబ్బతో పగ తీర్చుకోనిమ్ము అని ప్రార్థించాడు.
అప్పుడు సంసోను దేవాలయం ఉన్న రెండు మధ్య స్తంభాల వైపుకు చేరుకుని, ఒకదానిపై తన కుడి చేతిని, మరొకదానిపై తన ఎడమ చేతిని ఉంచి, వాటికి ఎదురుగా నిలబడ్డాడు. నేను ఫిలిష్తీయులతో కూడా చనిపోవుదును అని సంసోను చెప్పెను. తరువాత అతడు తన బలమంతటితో తోసినప్పుడు దేవాలయము దానిలోని అధికారుల మీదను ప్రజలందరి మీదను కూలిపోయింది. భూమి కంపించింది, గోడలు కూలిపోయాయి, ఆలయం కూలిపోతుండగా ఫిలిష్తీయుల కేకలు గాలిని నింపాయి. ఆ విధంగా అతను బ్రతికి ఉన్నప్పుడు చంపిన వారికంటే చనిపోయినప్పుడు చంపిన వారి సంఖ్య ఎక్కువ. తరువాత అతని సహోదరులును అతని తండ్రి కుటుంబమంతయును అతనిని తీసుకొని వచ్చెను. వారు అతనిని తిరిగి తీసుకువచ్చి జోర్యా మరియు ఎష్తాయోలు మధ్య అతని తండ్రి మానోవా సమాధిలో పాతిపెట్టారు. అతను ఇజ్రాయెల్ను 20 సంవత్సరాలు నడిపించాడు. దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి లోపభూయిష్ట వ్యక్తులను కూడా ఎలా ఉపయోగించుకోగలడనే దానికి సంసోను జీవితం ఒక శక్తివంతమైన జ్ఞాపిక. సంసోను అసాధారణ బలానికి అతని మానవ బలహీనతలు మాత్రమే సాటి. అయినప్పటికీ చివరికి, అతను తన దైవిక లక్ష్యాన్ని నెరవేర్చాడు. ఆయన జీవితం ద్వారా, విశ్వాసం యొక్క ప్రాముఖ్యత, శోధన యొక్క ప్రమాదాలు మరియు దేవుని చిత్తం యొక్క అంతిమ సార్వభౌమాధికారం గురించి మనం నేర్చుకుంటాము.